సార్, ఇక్కడ జూబ్లీ హిల్స్ ఒక ఎమ్మెల్యే గారు చనిపోయారండి, ఆయన మాగంటి గోపీనాథ్ గారు. ఇప్పుడు ఉప ఎన్నిక జరగబోతుంది. పొన్నం ప్రభాకర్ గారు ఏమంటారంటే లోకల్ పీపుల్కే మాకు ప్రిఫరెన్స్ అని అన్నారటండి. మిగతా కాంగ్రెస్ నాయకులందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది ఏంటి, మీరు ఏం మాట్లాడతారు సార్ దీని మీద?
అంటే ఇది సాధారణంగా ఉప ఎన్నిక అండి. ఉప ఎన్నికకి పెద్దగా ప్రాధాన్యత ఉండదు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు ఉప ఎన్నిక కూడా ప్రాధాన్యత ఏర్పడింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇటీవల కాలంలో కొంత ఆ పార్టీకి బలం తగ్గిందను, లేకపోతే ప్రజల ఆదరణ తగ్గిందను వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇవాళ దానికి ప్రాధాన్యత ఉంటుంది. పైగా అది ఏంటంటే టీఆర్ఎస్ సీట్, అది మాగంటి గోపీనాథ్ గారి టీఆర్ఎస్ శాసనసభ్యులు కాబట్టి వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానాన్ని నిలుపుకోవడానికి వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సాధారణంగా ఏంటంటే అక్కడ లోకల్ క్యాండిడేట్కి ఇస్తే కొంత అనుకూలత ఉండేటువంటి అవకాశం ఉందనే దాని మీద పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడటంలో తప్పేమీ లేదు. ఎందుకంటే ఎంపీ స్థానాలు వేరు, ఎమ్మెల్యే స్థానాలు వేరు. సాధారణంగా ఏంటంటే మొత్తం శాసనసభకి స్థానాలు జరిగినాయి అనుకోండి, వేరే జిల్లా వాళ్ళు ఇంకొక జిల్లాకి వెళ్ళినప్పుడు కూడా కొన్ని సమస్యలు వస్తాయి. అంటే లోకల్ నాన్ లోకల్ అనేటువంటిది ఒకటి వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒకటే ఒక సీటు కాబట్టి బయట నుంచి ఎవరినన్నా తీసుకొస్తే అక్కడ లోకల్ నాన్ లోకల్ అనేటువంటి ఫీలింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానిని ఆ ఫీలింగ్ లేకుండా లోకల్గా అంటే వాళ్ళ మనం జూబ్లీ హిల్స్ సీట్ అనగానే మనకి ఆయన పీజీఆర్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నాడు. విష్ణువర్ధన్ రెడ్డి మరి కాంగ్రెస్లో ఉన్నాడా, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో అనేది నాకు ఇంకా పూర్తి సమాచారం తెలియదు, సబ్జెక్టు కరెక్షన్ అది. ఆయన టీఆర్ఎస్లో ఉన్నాడా లేకపోతే కాంగ్రెస్లో ఉన్నాడా అనేది నాకు స్పష్టత లేదు. కాకపోతే ఏంటంటే అక్కడ మాగంటి గోపీనాథ్ గారి నేను అనుకోవటం వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన సీటు కాబట్టి కొంత సెంటిమెంట్ ఉంటుంది అక్కడ. సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోయినప్పుడు ఆ సెంటిమెంట్ ఉంటుంది. మరి ఆ సెంటిమెంట్ని ఓవర్కమ్ చేయాలంటే, అధిగమించాలంటే బలమైనటువంటి అభ్యర్థి, స్థానికంగా పరిచయాలు బాగా ఉండేటువంటి అభ్యర్థి పెట్టుకుంటే వాళ్ళకి సేఫ్. అది ఇదేమీ హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ కాదు. అక్కడ లోకల్ క్యాండిడేట్ ఉండాలి, పక్క నియోజకవర్గం నుంచో పక్క జిల్లా నుంచో రాకూడదు అనేటువంటిది ఏం లేదు. కాకపోతే ఏంటంటే అక్కడ ఒక సెంటిమెంట్ ఉంది కాబట్టి అక్కడ స్థానికంగా బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ఎవరు లేకపోతే ఎవరినైనా తెచ్చిపెట్టుకోవచ్చు. కానీ కంటెండర్స్ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో కంటెండర్స్ ఉన్నారు. పైగా అక్కడ చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు. అజారుద్దీన్ పోటీ చేసినట్టున్నాడు లాస్ట్ టైము. మరి అజారుద్దీన్కి ఇస్తారో ఎవరికి ఇస్తారో మనకు తెలియదు.
అవును.
కానీ అజారుద్దీన్ కూడా సిటీకి చెందినటువంటి ఆయన.
అతను కూడా జూబ్లీ హిల్స్ క్లెయిమ్ చేస్తున్నాడు. అంటే గతంలో అతను విఠలవాడిలో ఉండేవాడు, నాకు తెలిసి హిమాయత్ నగర్లో ఉండేవాడు చిన్నతనంలో. అతను అంటే క్రికెట్లోకి వచ్చింది, తర్వాత బంజారా హిల్స్కి షిఫ్ట్ అయ్యాడు. కాబట్టి ఆ రకంగా ఆయన మొన్న పోటీ చేశాడు కాబట్టి మరి ఆయనకే ఇస్తారా లేకపోతే ఎవరికి ఇస్తారో తెలియదు. కానీ బట్ పొన్నం ప్రభాకర్ గారి వ్యాఖ్యలు మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి గెలుపు ముఖ్యం కాబట్టి స్థానికంగా ఉండేటువంటి క్యాండిడేట్ని కనుక ఇస్తే వేసేస్తారు. బట్ ఎన్నైనా చెప్పొచ్చు. ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ ఏంటంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు వైనాడు వెళ్ళారు, ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు ఖాళీ చేసినటువంటి సీట్లు ఇవాళ ప్రియాంక గాంధీ గారు వెళ్ళి వైనాడుకి వెళ్ళి గెలిచారు. అట్లా చాలామంది నియోజకవర్గాలు మార్చుకోవటం, రాష్ట్రాలు మార్చుకోవటం అనేది ఉంటుంది. అది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అది స్థానికంగా ఇస్తే గెలుపుకు అవకాశాలు ఉంటాయి అనేది ఆ యాంగిల్లో మాట్లాడుతున్నారు.